డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ కోతరై దూరంలో ఉంది అనేక సార్లు మా గోడని చెప్పుకున్నా నీళ్లు కనిపిస్తాయి దూకితే రేపు రేపు రెండో దూకితే మా చెవులకు వినిపిస్తాయి కానీ మా గ్రామాల్లో నీళ్ళని పరిస్థితి ఉంది ఈ వెనకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి మా చెల్లినిస్తారు ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్ అందరూ ఈ ప్రాంతంలో కావటం మూలంగానో లేకపోతే బలం ఉన్నట్లే రాజ్యంగానం మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంకాలు ఇవ్వాల్సింది కూడా సమావేశం గతంలో జరిగిన అన్యాయాన్ని మరి పూరించాలి పదనాడు వెనుకబడతానని అందులో సభ ద్వారా నేను కోరేది ఏంటంటే వాడికి మరి అనారోగ్యానికి ఉన్నవాడికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు ఆక్సిజన్ తో బతుకుతాడు పక్కనే డాక్టర్ గారు ఉన్నారో వాళ్ళకి సెలైనలేటర్ కేసు పన్నాడు దీన్ని ప్రత్యేకంగా దృష్టికి చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ